శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲೀತರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారంలో విభూతి సంధి యందు వెనుకటి పాఠంలో పదహారవ పద్యం చెప్పుకున్నాం. మన వచన కాయిక ప్రదక్షిణ అనుదినది సర్వత్ర వ్యాపక వనరుహేక్షణగర్పిసుత మోదిసుతలిరు సతత మోదిసుతలిరు సతత అనుభవಕ್ಕೆ ತಂದುಕೊ సకల సాధనಗಳొಳಗಿದೆ ముఖ్య పామర మనుజರಿಗೆ ಪೇಳಿದರೆ ತಿಳಿಯದು ಬುಧರಿಗಲ್ಲದಲೇ. ఈరోజు పదిహేడవ పద్యం. చతురవిధ పురుషార్థ పడెవರೆ చతురదశ లోకಗಳ ಮಧ್ಯದೊಳಿತರುಪಾಯಗಳಿಲ್ಲ ನೋಡಲು ಸಕಲ ಶಾಸ್ತ್ರದಲ್ಲಿ ಸತತ ವಿಷಯೇಂದ್ರಿಯಗಳಲ್ಲಿ ಪ್ರವಿತತನೆನಿಸಿ ರಾಜಿಸುವ ಲಕುಮೀಪತಿಗೆ ಸರ್ವ ಸಮರ್ಪಣೆಯು ಮಹಾಪೂಜೆ ಸದುಪಾಯ.
ప్రతిపదార్థము చతురవిధ పురుషార్థ పడెవರೆ చతురదశ లోకಗಳ మధ్యదొಳು ఇతర ఉపాయಗಳು ಇಲ್ಲ ನೋಡಲು సకల శాస్త్రದಲ್ಲಿ. సతత విషయ ఇంద్రియಗಳಲ್ಲಿ విషయేంద్రియಗಳಲ್ಲಿ ప్రవితతనెనిసి రాజిసువ లకుమీపతిಗೆ సర్వ సమర్పణೆಯು మహపూజೆ సదుపాయ. ప్రతిపదార్థము చతురవిధ నాలుగు విధములైన పురుషార్థ పురుషార్థములు అనగా ధర్మ అర్థ కామ మోక్షములు, ధర్మార్థ కామ మోక్షములు. పడెవర అంటే పొందుగోరేటటువంటి వారు, అంటే ఈ నాలుగు చతుర్విధ పురుషార్థములు కోరేటటువంటి కావాలి అనేటటువంటి వారు. చతురదశ లోకగళ మధ్యదుడు ఈ పదునాలుగు లోకములందు మరియు సకల శాస్త్రదలి అంటే ఈ పదునాలుగు లోకములలో ఉండేటటువంటి సకల శాస్త్రదలి అన్ని శాస్త్రములందు ఇతరుపాయಗಳಿಲ್ಲ ఇతర ఉపాయಗಳಿಲ್ಲ వేరే సాధనోపాయము లేదు. సతత ఎప్పుడు ఎల్లప్పుడూ విషయేంద్రియಗಳಲ್ಲಿ విషయానుభవమునకు సాధనములైనటువంటి ఇంద్రియములందు ప్రవితత నెనిసి వ్యాప్తుడై ఉన్నాడు అని అనిపించుకొని రాజిసువ విరాజమానము విరాజమానుడయ్యేటటువంటి లకుమీపతికి పతిగే లక్ష్మీపతికి సర్వ సమర్పణయు అంటే సకల ఇంద్రియములచే జరిగేటటువంటి అన్ని వ్యాపారముల సమర్పణయే మహపూజే అత్యంత శ్రేష్టమైనటువంటి పూజ సదుపాయ. ఈ విధంగా అనుసంధానము చెయ్యటమే అది ఒక్కటే సరి అయినటువంటి సాధనము సాధనోపాయము అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం చతుర్విధ పురుషార్థములైనటువంటి ధర్మార్థ కామ మోక్షములను కావాలి అని కోరేటటువంటి వారు పదునాలుగు లోకములలో ఉండేటటువంటి అన్ని శాస్త్రములందు ఈ ధర్మార్థ కామ మోక్షములను పొందడానికి వేరే సాధనోపాయము లేదు అని చెప్పబడుతూ ఉన్నది. ఏదయ్యా సాధన అంటే ఎప్పుడూ విషయానుభవానికి సాధనములైనటువంటి ఇన్ సకల ఇంద్రియములందు వ్యాప్తుడై ఉండి తానే విరాజమానుడవుతూ ఉన్నటువంటి లక్ష్మీపతికి మన అన్ని ఇంద్రియముల చేత జరిగేటటువంటి అన్ని వ్యాపారములను సమర్పించటమే అత్యంత శ్రేష్టమైనటువంటి పూజ. ఇది ఒక్కటే సరి అయినటువంటి సాధనోపాయము అని తాత్పర్యం. ఇక విశేష వివరణ.
చతురవిధ పురుషార్థ పడవల చతురదశ లోకಗಳ మధ్యదొళితరుపాయಗಳಿಲ್ಲ నోడలు సకల శాస్త్రదలి. ఈ పద్యంలో ఈ మూడు పంక్తుల మొదటి భాగాన్ని చూస్తే చతురవిధ పురుషార్థ, నాలుగు పురుషార్థములు మనం చెప్తూ ఉంటాం. ధర్మము, అర్థము, కామము, మోక్షము, ఇవి చతుర్విధ పురుషార్థములు. ఈ ధర్మము, అర్థము, కామము ఈ మూడు కూడా మనకు దేనికి కావాలి అని అంటే మోక్షాన్ని సాధించడానికి, మోక్షం అనేటటువంటి నాలుగవ పురుషార్థాన్ని సాధించడానికి. ఇక్కడ ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగు పురుషార్థాలు మనకు కామము అంటే కోరిక, కోరిక లేకుండా ఉంటే, అంటే నాకు ఇది కావాలి అనేటటువంటి కోరిక లేకుండా ఉంటే ఏది మనం సాధించలేం. నాకు మోక్షం కావాలి అనే కోరిక కలిగినప్పుడే మనము దాని కొరకు ప్రయత్నించడానికి వెళతాం. మంచి కానీ చెడు కానీ ఈ పని చెయ్యాలి లేదా ఇది నాకు కావాలి అని ఒక కోరిక కలిగినప్పుడే మొట్టమొదట అన్నింటికీ మూలము కామము. కామము అంటే ఒకటే అర్థం కాదు, కామము అంటే కోరిక అని అర్థం. కామము ఇది. తర్వాత ఆ కోరికను తీర్చుకోవడానికి మనకి ఏం కావాలి? అర్థం కావాలి. అర్థము అంటే ఈ పదం యొక్క అర్థము అని ఒక అర్థం అర్థము, ఇంకొక అర్థము డబ్బు. ధనమూలమిదం జగత్, డబ్బు లేనిది ఏది జరగదు. అంటే ఇప్పుడు మనము డబ్బును కరెన్సీ రూపాల్లో చూస్తూ ఉన్నాం. డబ్బు అర్థం అంటే సంపద, అంటే మన కోరికను తీర్చుకోవడానికి అది వస్తు రూపంలో ఉన్నటువంటి ధనం కానీ కరెన్సీ రూపంలో ఉన్న ధనం కానీ ఏదైనా సంపద, ధనం కావాలి. అందుకే అన్నారు గో సంపద, భూ సంపద, ధాన్య సంపద అని. కాబట్టి మనకు కోరికను తీర్చుకోవడానికి అర్థం కావాలి, డబ్బు కావాలి, సంపద కావాలి. ఆ సంపద ఎటువంటి సంపద కావాలి? ధర్మబద్ధంగా, నీతిగా, న్యాయంగా, ధర్మంగా సంపాదించినటువంటి సంపద కావాలి మనకు. అందుకే ధర్మము.
ఆ ధర్మబద్ధంగా కాకుండా మోసం చేసి, లూటీ చేసి, ఒకరిని హింసించి సంపాదించినటువంటి సంపద మనకు అది అనర్థకారి, ప్రమాదకారి, మనకు దుఃఖాన్ని ఇస్తుంది. కాబట్టి ధర్మబద్ధంగా సంపాదించినటువంటి డబ్బు కావాలి. ఇక్కడ ఇవన్నీ దేనికి కావాలి? ఆ మోక్షము అనేటటువంటి నాలుగవ పురుషార్థమైనటువంటి దానిని సాధించడానికి కావాలి. ఈ నాలుగు కూడా కాబట్టి కామము, కోరిక, దానిని తీర్చుకోవడానికి కావలసినటువంటిది డబ్బు, అర్థము, సంపద. ఆ సంపద ధర్మబద్ధంగా కావాలి. కాబట్టి ధర్మార్థ కామములు ఈ నాలుగవ పురుషార్థమైనటువంటి మోక్షాన్ని సాధించడానికి కావాలి. మోక్షము అంటే ఏమిటి? శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖమే మోక్షము. అన్అడల్టరేటెడ్ అండ్ ఎటర్నల్ బ్లిస్, ఇది మోక్షము. దీని కావడానికి ఈ మూడు కావాలి. ఇవి ఈ చతుర్విధ పురుషార్థములు. దీనినే ధర్మార్థ కామ మోక్షము, మోక్షములు అని ఈ నాలుగు విధములైనటువంటి పురుషార్థములు ఉన్నాయి. ఈ నాలుగింటి కొరకే మనము జీవితంలో విరుద్ధ దేహము మనకు కనబడదు, తెలియదు, అయితే ఉన్నాయి. ఈ స్వస్వరూపానంద అనుభవమే మోక్షము అని అంటే నేను ఎవరు అని తెలుసుకొని, నేను ఎవరు అని తెలుసుకొని ఆ అనుభవాన్ని పొందటమే మోక్షము. దానికి అర్థం కావడానికి నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా, ఉదాహరణకు నేను నా జీవితంలో మామిడి పండు అనేది చూడలేదనుకోండి. నేనేం చేస్తాను, దోసకాయను చూసి ఇదే మామిడి పండు అని అనుకొని, దో ఎలా ఉన్నది, బాగా ఉన్నది మామిడి పండు, పొడవుగా ఉన్నది, ఆకుపచ్చగా ఉన్నది, చల్లగా ఉన్నది, తింటే బాగుంది అని దోసకాయనే మామిడి పండుగా భ్రమించి జీవితంలో ఎప్పుడూ మామిడి పండును చూడనటువంటి వాడిని నేను దోసకాయను మామిడి పండుగా తింటూ ఉంటాను, ఆనందిస్తూ ఉంటాను. ఒకడు మామిడి పండును చూచినటువంటి వాడు వచ్చి, రేపు పిచ్చివాడా, నీవు తింటూ ఉన్నది మామిడి పండు కాదు దోసకాయ అని దోసకాయను మామిడి పండును రెండింటినీ చూపించి ఇది మామిడి పండు, ఇది దోసకాయ అని చెప్పినప్పుడు, అప్పుడు నేను మామిడి పండును తిని ఆ ఇది మామిడి పండు అని నాకు అప్పుడు మామిడి పండు, నిజమైనటువంటి మామిడి పండు రుచి తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మన జీవితంలో ఈ స్థూల దేహంతో అనుభవించేటటువంటి సుఖములు, ఆనందములు ఇవన్నీ కూడా సుఖాభాసములు, ఆనందాభాసములు. అంటే సుఖము వలె కనబడేటటువంటిది దుఃఖానికి కారణమైనటువంటిది, ఆనందంగా కనిపించేటటువంటిది ఆ ఆనందము దుఃఖమునకు కారణమైతే అయ్యేటటువంటిది. ఇవి సుఖాభాసములు, ఆనందాభాసములు. దుఃఖమునకు కారణమైనటువంటి వాటినే సుఖము, ఆనందము అని భ్రమించి భావించి మనము సుఖ అను ఈ జీవితంలో అనుభవిస్తూ ఉన్నాం. అలా కాకుండా ఈ నేను ఎవరు అని నా యొక్క స్వరూప స్వరూపమును తెలుసుకొని ఆ స్వరూపానందాన్ని అనుభవించటమే మోక్షము. అది కావాలి అని అంటే ఇప్పుడు ఇంతవరకు మన స్వరూపం ఏమిటో మనకు తెలియదు, నేను ఎవరో తెలియదు. అయితే ఎలాగైతే దోసకాయను మామిడి పండుగా భావించి తిన్నామో, మామిడి పండు నిజమైన మామిడి పండు చూసిన తర్వాత నిజమైన మామిడి పండు రుచిని చూసామో, ఇప్పుడు కూడా దోసకాయ వలె ఈ స్థూల దేహముతో వచ్చేటటువంటి సుఖములను ఆనందములను నిజమైనటువంటి ఆనందము అని భ్రమిస్తూ ఉన్నాము. ఈ స్వరూపానందము వచ్చినప్పుడు, స్వరూపము తెలిసినప్పుడు స్వరూపానందానుభవమే నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖము అని పిలువబడేటటువంటి మోక్షము. కాబట్టి అది పొందాలి అని అంటే మనము ఈ స్థూల శరీరముతో భగవంతుడిచ్చినటువంటి ఎనభై నాలుగు లక్షల యోనులను దాటుకొని దుర్లభమైనటువంటి ఈ మనుష్య జన్మను పొందాము. అందులోనూ ఉత్తమమైనటువంటి జన్మను పొందాము. ఈ సాధన చేసుకొని అనిరుద్ధ దేహాన్ని, లింగదేహాన్ని పోగొట్టుకున్నప్పుడు మాత్రమే మన స్వరూపమేమిటి అని తెలుస్తుంది. స్వరూపానంద స్వస్వరూపానందానుభవము కలుగుతుంది. అదే మోక్షము. దాని కొరకే ధర్మార్థ కామములు కావాలి. ఇవి చతురవిధ పురుషార్థములు. ఇక చతురదశ లోకదొడు, ఈ చతురవిధ పురుషార్థములను పొందాలి అని కోరేటటువంటి వారు వారికి ఉత్తమమైనటువంటి సాధనము ఏది అని అంటే ఈ మనము అనుసంధాన పూజ, అనుసంధానముతో చేసేటటువంటి పూజనే నిజమైనటువంటి పూజ, అదే ఉత్తమమైనటువంటి సాధనము. ఇటువంటి సాధనము పదునాలుగు లోకములలో ఉండేటటువంటి సకల శాస్త్రములందు ఏ ఉపాయము చెప్పబడలేదు. ఈ ఒక్క సకల ఇంద్రియములతో జరిగేటటువంటి అన్ని వ్యాపారములను భగవంతునికి సమర్పించి ఇదే మహాపూజ అని అనుసంధానం చెయ్యటం ఒక్కటే ఉత్తమమైనటువంటిది సాధనము అని చెబుతూ ఉన్నారు. చతురదశ లోకదుడు, నా పదునాలుగు లోకములు, పైన ఏడు లోకములు, భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము, సత్యలోకము. క్రిందటి లోకములు అతలలోకము, వితలలోకము, సుతలలోకము, తలాతల లోకము, రసాతల లోకము, మహాతల లోకము, పాతాళ లోకము. ఈ పదునాలుగు లోకములు. పైనవి భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకము. కిందటి అధోలోకములు అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకములు. ఈ పదునాలుగు లోకాలలో ఉండేటటువంటి అన్ని శాస్త్రాలను వెతకి చూస్తే మనకు ధర్మార్థ కామ మోక్షములను పొందడానికి ఏ సాధనోపాయము లేదు. ఈ విషయాన్నే మధ్వాచార్యుల వారు కృష్ణామృత మహార్ణవంలో ధర్మార్థ కామ మోక్షాణం నాణ్యోపాయస్తు విద్యతే సత్యం బ్రవీమి దేవేశ హృషీకేశార్చనాదృతే. ధర్మార్థ కామ మోక్షములను సాధించడానికి వేరే ఉపాయము ఏదీ లేదు, నేను సత్యాన్ని చెబుతూ ఉన్నాను. ఇంద్రియములకు అధిపతి అయినటువంటి హృషీకేశుని, హృషీకములు అంటే ఇంద్రియములు, ఆ హృషీకములకు ఈశుడు భగవంతుడు, అందుకు వానికి హృషీకేశుడు అని పేరు. ఇంద్రియములకు అధిపతి అయినటువంటి ఆ హృషీకేశుని అర్చన తప్ప, పూజ తప్ప ధర్మార్థకామ మోక్షములను పొందడానికి వేరు ఉపాయము లేదు, నేను సత్యము చెబుతూ ఉన్నాను అని మధ్వాచార్యుల వారు కృష్ణామృత మహార్ణవంలో చెప్పారు. అదే విషయాన్నే మనకు జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెబుతూ ఉన్నారు. చతురవిధ పురుషార్థ పడవర చతురదశ లోకగళ మధ్యదుಳು ఇతర ఉపాయಗಳಿಲ್ಲ నోడలు సకల శాస్త్రదలి అని చెబుతూ ఉన్నారు. ఇక సతత విషయేంద్రియಗಳಲ್ಲಿ ప్రవితతನೆనిసి రాజిಸುವ లకుమీపతిಗೆ సర్వ సమర్పణೆಯು మహపూజೆ సదుపాయ అని చెబుతూ ఉన్నారు. మనకు ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, వాటిని నియంత్రించేటటువంటి పదకొండవ ఇంద్రియము మనస్సు. ఈ అన్ని ఇంద్రియములందు సర్వత్ర వ్యాప్తుడైనటువంటి భగవంతుడు ఈ అన్ని ఇంద్రియాలలో కూడా వ్యాపించి ఉన్నాడు.
ఆ అన్ని ఇంద్రియములలో వ్యాపించి ఉండి ఆ ఇంద్రియాభిమాని దేవతలకు ప్రేరకుడై వారిని ప్రేరేపించి ఆ ఇంద్రియాభిమాని దేవతలు ఇంద్రియములు జడ పదార్థములైనటువంటి ఇంద్రియములు వాటి వాటి పనులను చేసే విధంగా చేస్తారు. అప్పుడు మన ఇంద్రియాలు వాటి వాటి పనులను సక్రమంగా చేస్తాయి. ఈ విధంగా ప్రతినిత్యము మనము అన్ని ఇంద్రియములతో చేసేటటువంటి అన్ని పనులను ఆ హృషీకునికి, అంటే ఇంద్రియములకు అధిపతి అయినటువంటి హృషీకేశ నామక భగవంతుని పూజ అని ఆ భగవంతునికి మన అన్ని పనులను వానికి సమర్పిస్తూ, స్వామి నేను నీకు సమర్ప చేసేటటువంటి పూజ ఇది ఏ అని మానసికంగా జ్ఞానానుసంధానపూర్వకంగా ఆ హృషీకేశ నామక భగవంతునికి ఈ అన్ని పనులను సమర్పించటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి పూజ అని చెబుతూ ఉన్నారు. పూజ చేయాలి అంటే గంటల తరబడి కూర్చొని మనము పూజలు చేయవలసిన చేయాలి. అయితే వాటితో ముఖ్య అది కాకుండా ముఖ్యంగా మనము ప్రతినిత్యము మన పదకొండు ఇంద్రియములతో అన్ని పనులు చేస్తూ ఉంటాం. చెడు పనులు, మంచి పనులు, అన్ని పనులు చేస్తూ ఉంటాం. మన అన్ని ఇంద్రియములతో చేసేటటువంటి ప్రతినిత్యము అన్ని పనులే ఇదియే భగవంతుని పూజ. ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. ఇల్లు అలకటము అనేటటువంటిది, దేవ మందిరాన్ని అలకటము, శుభ్రం చేయటము అనేటటువంటిది, ఈ స్నానం చేయటం అనేటటువంటిది, భగవంతునికి చేసేటటువంటి అభిషేకము, మహాభిషేకము, మన హృదయకాలంలో ఉన్నటువంటి బింబరూప భగవంతునికి చేసే అభిషేకము అని ఈ విధంగా చెప్పుకున్నాం. కాబట్టి మన అన్ని ఇంద్రియములతో చేసేటటువంటి అన్ని పనులు భగవంతునికి చేసేటటువంటి ఉత్తమమైన పూజ అని జ్ఞానానుసంధాన పూర్వకంగా మన ఇంద్రియములలో వ్యాప్తుడైనటువంటి ఋషికేశ నామక భగవంతునికి అన్ని పనులను సమర్పించండి మానసికంగా. అది ఉత్తమమైనటువంటి పూజ. అది ఒక్కటే ఈ చతుర్విధ పురుషార్థములను పొందడానికి జీవునికి ఉన్నటువంటి సాధనోపాయము అని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో స్పష్టంగా చెప్పారు. కృష్ణామృత మహార్ణవంలో మధ్వాచార్యుల వారు చెప్పిన విషయాన్నే చెప్పినారు అని చెబుతూ ఈ పద్యాన్ని ముగిస్తూ రేపు ఇంకొక విధంగా మానసిక పూజను చెబుతూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. గోడక కుండాగ్ని అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.